Prathigatana TVకి స్వాగతం. క్షణక్షణం మీకోసం. ఉద్యోగులకు గుడ్ న్యూస్. కేంద్ర ప్రభుత్వం ప్రావిడెంట్ ఫండ్ విత్డ్రా ఆటోమేటిక్ settlement limit 1 లక్ష రూపాయల నుంచి 5 లక్షలకు పెంచాలని నిర్ణయించింది. ఉద్యోగులు తమ PF డబ్బులను ఆలస్యం లేకుండా సులభంగా పొందవచ్చు. ఉద్యోగుల ప్రావిడెంట్ ఫండ్ ఆర్గనైజేషన్ తన 7.5 కోట్ల మంది సభ్యులకు ఆటోమేటిక్ క్లెయిమ్ సెటిల్మెంట్ల ASC పరిమితిని పెంచాలని నిర్ణయించింది. గత వారమే శ్రీనగర్లో జరిగిన EPFO executive committee సమావేశంలో కార్మిక ఉపాధి కార్యదర్శి సుమితా దావ్రా ఈ ప్రతిపాదనను ఆమోదించారు. ఈ ప్రతిపాదన ఇప్పుడు సెంట్రల్ బోర్డ్ ఆఫ్ ట్రస్టీస్ నుంచి తుది ఆమోదం పొందాల్సి ఉంది. ఇప్పుడు PF advance claim పరిమితి 5 లక్షల వరకు ఉంటుంది. అంటే PF claim settlement ఇప్పుడు 3 నుంచి 4 రోజుల్లో జరుగుతుంది. గతంలో 10 రోజులు లేదా అంతకంటే ఎక్కువ సమయం పట్టేది. ఇప్పుడు వివాహం, విద్య, ఇల్లు కొనడానికి కూడా ఆటో క్లెయిమ్ సౌకర్యం అందుబాటులో ఉంటుంది. అయితే గతంలో ఆటో క్లెయిమ్ అనారోగ్యం, ఆసుపత్రి ఖర్చులకు మాత్రమే అందుబాటులో ఉండేది. EPFO ఖాతాదారులకు ప్రయోజనాలిచ్చాయి. EPFO ప్రకారం 95% క్లెయిమ్లు ఇప్పుడు ఆటో ప్రాసెస్ అవుతాయి. కోట్లాది మంది ఉద్యోగులకు వెంటనే PF డబ్బు చేతికి అందుతుంది. పేపర్ వర్క్స్ ఉండదు. గతంలో 27 దశల్లో ఉండేవి, కానీ ఇప్పుడు 18 మాత్రమే ఉన్నాయి. త్వరలో 6 దశలు మాత్రమే మిగిలి ఉంటాయి. అతి త్వరలో PF డబ్బులను UPI, ATM ద్వారా విత్డ్రా చేసుకోవచ్చు. EPFO ప్రకారం ఈ సదుపాయాన్ని మే, జూన్ నాటికి అమలు చేయవచ్చు. ఈ బెనిఫిట్ ఎప్పుడు లభిస్తుందంటే Employees Provident Fund Organisation Central Board of Trustees నుంచి ఆమోదం పొందిన వెంటనే ఈ సౌకర్యం అందుబాటులోకి రానుంది. ఆ తర్వాత ఉద్యోగులు తమ PFను సులభంగా విత్డ్రా చేసుకోవచ్చు. గత వారమే కార్మిక ఉపాధి కార్యదర్శి సుమితా దావ్రా మాట్లాడుతూ మంత్రిత్వ శాఖ NPCI సిఫారసును ఆమోదించిందన్నారు.